ఎవరైనా భద్రాచలం బయలుదేరితే పాపికొండలు పాపికొండలు అంటారు పాపికొండలు కావు మన దురదృష్టం అన్నే అలా దాని పేరు పాపిడి కొండ తల మధ్యలో ఇలా పాపట ఎలా తీస్తామో అలా గోదావరి ప్రవహించి వెళ్ళిపోతుంటే ఆ కొండలు మధ్యలో వస్తాయి గోదావరి నదికి వస్తే గోదావరి ఇలా ఇలా విడుతుంది దాన్ని పాపిడి కొండ అంటారు గోదావరి లోపల ఆపిడి కొండల దాకా పడవలో వెళ్లేవారు భద్రాచలం వెళ్ళడానికి అక్కడ అందరూ భయపడేవారు పడవలు ఆగిపోయేవి లోపల నుంచి సింహగర్జన వినపడేది సింహ వినపడితే ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా పళ్లెంలో ఎక్కువ కర్పూరం పెట్టి గోదావరికి హారతిచ్చేవారు హారతిస్తే బుడబుడ చప్పుళ్ళు పెద్ద పెద్ద బొబ్బలు సింహగర్జనలు ఆగిపోయేవి ఆగిపోతే పక్క నుంచి పడవ భద్రాచలం వెళ్లేవి ఏంటి ఎందుకు వస్తుంది ఏ పడవ వెళ్లినా వినపడుతుంది ఎందుకు ఇలా వినపడుతుంది అని కొంతమంది ఔత్సాహికులు ఏం చేశారంటే గజహీతగాళ్ళని పట్టుకున్నారు పెద్ద పెద్ద వలలు పట్టుకుని పడవలతో వెళ్లి అందులోకి దూకి ఎక్కడి నుంచి బొబ్బలు సింహగర్జన వినపడుతుందో అక్కడ వలలు వేశారు